విజయ్ దేవరకొండ ప్రస్తుతం Familystar మూవీతో సౌత్ ఆడియన్స్ ముందుకు రాబోతున్నాడు. ఏప్రిల్ 5న రానున్న ఈ మూవీ ప్రమోషన్స్ లో విజయ్ ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం విజయ్ తమిళ్ మీడియాతో ముచ్చట్లేస్తున్నాడు. అక్కడి మీడియాకు వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఈ క్రమంలో విజయ్ మాట్లాడిన మాటలు బాగానే వైరల్ అవుతున్నాయి. అక్కడి మీడియా ఎక్కువగా ప్రేమ, పెళ్లి మీదనే ప్రశ్నలు అడుగుతున్నారు. దీనికి తెలివిగా సమాధానం చెప్పి విజయ్ తప్పించుకుంటున్నాడు. రిలేషన్లో ఉన్నారా అని అడిగితే, అవును, రిలేషన్షిప్లోనే ఉన్నాను. మా తల్లిదండ్రులు, నా ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఇలా అందరితోనూ రిలేషన్లోనే ఉన్నానని చెప్పుకొచ్చాడు. పెళ్ళెప్పుడు అని అడిగితే మాత్రం పెళ్లి చేసుకుంటాను కానీ ఇప్పుడు కాదని, చేసుకుంటే ప్రేమ పెళ్ళే చేసుకుంటానని, ఆ అమ్మాయి కూడా తన పేరెంట్స్కి ఎక్కువగా నచ్చాలని అన్నాడు. అలా విజయ్ చెప్పే మాటలు బాగానే వైరల్ అవుతున్నాయి. కోలీవుడ్లో కొత్త దర్శకుడికి ఛాన్స్ ఇస్తారా అని అక్కడ మీడియా అడిగితే దానికి విజయ్ సూటిగా సమాధానమిచ్చారు. తాను కొత్త దర్శకుడితో పని చేయనని, కనీసం ఒక్క సినిమా అయినా తీసిన అనుభవం ఉండాలని, కొత్త దర్శకుడైతే ఆ ప్రెషర్, ఆ స్కేల్ను అందుకోలేడేమో అని చెప్పుకొచ్చారు. కనీసం ఒక్క సినిమా అయినా తీసుంటే కాస్త అనుభవం ఉంటుందని అన్నాడు. ఫస్ట్ సినిమా హిట్ కాకపోయినా పర్లేదు, కానీ అందులోని music sense, making, taking, editing sense ఇవన్నీ కనిపిస్తాయి. కొత్త దర్శకుడితో మాత్రం సినిమాను చేయలేను అని ఇలా చెప్పుకొచ్చాడు. విజయ్ మృణాల్ కాంబోలో రాబోతున్న ఈ మూవీని పరశురాం తెరకెక్కించగా దిల్ రాజు భారీ ఎత్తున నిర్మించారు. గీతా గోవిందం రికార్డులని బ్రేక్ చేస్తుందని దిల్ రాజు ఎంతో నమ్మకంగా ఉన్నాడు.